ఈ రైతాంగానికి న్యాయం చేస్తారనేసి కోరుకుంటున్నాము.
న్యాయం చేయాలి.
అలాగే మన సంతు గారు, అలాగే నీటి సంఘం ప్రెసిడెంట్ గారు, వీరందరి మాటల్లో కొన్ని విషయాలు విందాం.
అందరికీ నమస్కారం అండి. పలాస మండలం గరిడికండి పంచాయతీ పీజేపురం, గరిడికండి, హరియాపల్లి గ్రామాలకి సంబంధించిన మెయిన్ ఛానల్ని ఇక్కడ గత ప్రభుత్వ సాయంతో ఆక్రమించిన నాయకులకు కానీ ప్రజలకు కానీ, ఇక్కడ ఈ ఆక్రమణలకు గురి చేసిన అక్రమ అక్రమార్కులకు కానీ ఈరోజు హెచ్చరిస్తున్న, మర్యాదగా ఒక పది రోజుల్లో మీరు కట్టిన కట్టడాలని కానీ, అక్రమంగా కట్టిన కట్టడాలని, ఈ ఛానల్ మీద కట్టిన కట్టడాలని దయచేసి మీరు తీయాల్సిందిగా మీకు ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నా. ఒకవేళ లేని పక్షంలో మీ మీద చర్యలకి ప్రభుత్వం నుండి చర్యలతో పాటు ఈ కట్టడాల్ని ప్రభుత్వంతోనే తీయిస్తామని చెప్పి మీ అందరికీ కూడా హెచ్చరిస్తూ, ఇక్కడ గ్రామ ప్రజలందరికీ, ఈ గ్రామాలకు సంబంధించిన ప్రజలందరికీ కూడా ఈ ఛానల్ని ముందు ఏ విధంగా ఉండేదో ఆ విధంగా అప్పచెపుతామని తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వం తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాము.
జనసేన, బీజేపీ.
నీ వెనక్కి కూడా తిప్పు ఒకసారి.
వెనక్కి తిప్పండి. అవన్నీ వెళ్తాయి వెళ్తాయి వెళ్తాయి.
వెనక్కి తిప్పండి, మనం నిలబడ అవే వెళ్ళడం లేదా పోటీ కార్లు అవి.
పోటీ కర్రలు.
ఈ పరిధిలో ఎక్కడైనా డీ ల్యాండ్ ఉంటే చూసి ఇవ్వండి.
కానీ ఎకరాయే ఇచ్చింది అప్పుడు.
మరి ఆ విజయ విజయుడు వాళ్ళతో పట్టుకుని నాటకం ఆడాడు అనమాట. ఇప్పటికే ఆడి మాట వెళ్తారు ప్రజలు.
ఇచ్చేస్తే బొచ్చుడు మన్ను పోసి మన్ను.
మరేంటి?